హాయ్ అండి అందరికీ. ఈరోజు మా తోటలో మామిడి రకాలు చెట్లు చూపిస్తా ఏమేమి ఉన్నాయి అనేది. ఈ వెరైటీ వచ్చేసి బంగినపల్లి అండి. ఇంత చిన్న చెట్టు అయినా కూడా ఎన్ని కాయలు కాసిందో చూడండి. సైజు కూడా ఇంత చిన్న చెట్టు అయినా కూడా సైజు కూడా చాలా బాగా వచ్చినాయి. ఆల్రెడీ 2 కాయలు పండు అంతా మేము తిన్నాము. ఇది కూడా పాకానికి వచ్చినాయి, కలర్ రెడ్ కలర్ వచ్చినాయి. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది, ఇది కాయలేదు. మేమైతే మాక్సిమం ఇది చిన్న రసాలు అవుతుంది అనుకున్నాము, అదే అనుకుని చెట్టు పెట్టినాము. కానీ కాసినాక తెలుస్తుంది. నర్సరీ వాళ్ళు ఒకటి అనుకుంటే ఇంకొకటి ఇస్తుర్రు. మనకు కాసినాక ఏ రకం అనేది తెలుస్తుంది. ఇంకో ఇక్కడ అంజీర పండు వండింది, తెంపుకొని తిందాం. ఇంకో ఆల్రెడీ సగం పిట్ట తినేసింది. మన తేనె ఉంటుంది కదా, తేనె లాగుంది చూడండి ఇది లోపల. టేస్ట్ చేద్దాం. ఈవినింగ్ తెంపుదామని ఉంచినాము, ఇది అప్పుడే తినేసి. ఇది కూడా బంగినపల్లి వెరైటీ. ఇదైతే ఇంకా చాలా టేస్ట్ ఉంది. ఇక్కడ చుక్కలు అవుపిస్తున్నాయి కదా, ఈ చుక్కలు ఉన్న చెట్లు కాయలు చాలా టేస్ట్ ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు మన పాకానికి వచ్చినాయి, కానీ మేము చెట్టు మీద పండబెట్టుకుని తినాలి అని అనుకుంటున్నాం, మా కోరిక, అందుకే తెంపట్లేం. చెట్టు చూస్తే చిన్నది, కాయలు మాత్రం ఎన్నో అన్ని పాకానికి వచ్చినాయి చూడండి. మేము ఎక్కువ బంగినపల్లి పెట్టుకున్నాం అన్నమాట. ఇది ఇగో పిట్టలు కొడతాయని ఇది చెట్టు మీద బండ పెట్టుకోవాలని ఇంకో ఇలా క్లాత్ కట్టుకున్నాం. మధ్య మధ్యలో గ్యాప్ ఇలా అంజీర చెట్లు పెట్టుకున్నాం మేము, ఎందుకంటే మామిడి అనేది చాలా పెద్దగా అవుతుంది, గ్రోతింగ్ కాబట్టి మధ్యలో అంజీర పెట్టుకున్నాము. ఈ వెరైటీ వచ్చేసి హిమం పసంద్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఒకటే కొమ్మ కాసింది, ఇగో ఈ కొమ్మ ఈ కొమ్మకే కాసినాయి చూడండి. ఇది ఈ హిమం పసంద్ అనేది మార్కెట్లో మనకు ఎక్కువ రేట్ ఉందండి. మీరు ఒకసారి హిమం పసంద్ అని కొట్టి చూడండి, చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. అందుకే ఇది కూడా ఒక చెట్టు పెట్టుకున్నాం మేము. కొన్నే కాయలు వచ్చినాయి ప్రస్తుతానికి. ఇక్కడ ఇది కూడా బంగినపల్లి అండి. మన మ్యాంగోస్లలో బెస్ట్ ఫ్రూట్ ఏంటిది అంటే బంగినపల్లి మామిడి పండు. మీదికి ఏ మ్యాంగో రాదు. వావ్, ఎంత బాగున్నాయి చూడండి. ఇగో ఇది రేపటికి పండు పంతది. ఆల్మోస్ట్ మొత్తం పండిపోయింది. రేపటికైతే మొత్తం ఎల్లో కలర్ వచ్చేస్తుంది, ఒకటే రోజుకి డిఫరెంట్ వచ్చేస్తుంది. ఇంగో ఇవన్నీ అంతే, ఒకటే రోజు డిఫరెంట్ వచ్చేస్తాయి.
అక్కడ అంజీరు కూడా చూడండి ఎంత బాగా కాసిందో. ఇక్కడ నుంచి మొదలు పెడితే కింది వరకు కాయలు కాసినాయి. ఇది మేమే అంటు కట్టి పెట్టుకున్నామండి అంజీరు. ఇగో ఇక్కడ కూడా ఇది బంగినపల్లి వెరైటీ. వా, ఇక్కడ కూర్చుంటే చల్లగా ఉంది. ఎన్ని కాయలు కాసినాయి చూడండి. గాలి ద్వారానికి కొన్ని రాలిపోయినాయి. ఇది పునాస మామిడి అండి వెరైటీ. ఆల్రెడీ 2 టైమ్స్ కాసింది. వాడుకున్నా ఇవి కూడా పండు పండబెట్టుకొని తిన్నాము. ఇది మనకు సీజన్ కాకుండా అన్ సీజన్లో కూడా కాస్తుంది. ఇయర్కి 2 టైమ్స్ కాస్తుంది. చాలా కాస్తుంది ఇది కాయలు మాత్రం. ఎన్ని కాసింది వావ్, చూడండి ఎంత బాగున్నాయి చిన్న చిన్న పిందెలు. ఇక ఈ లోపల లడ్డు కాయలు ఒక్కటి. ఇంకా అక్కడ ఒక లైన్ ఉంది, అదొక వెరైటీ. ఇది చిన్న రసాలు చూడండి, ఇవే మేము పచ్చడి పెట్టుకున్నాయి అనమాట. ఇవి కచ్చగా ఉన్నప్పుడు పచ్చడి యూజ్ చేసుకోవచ్చు, పండు పండినాక ఇట్లా జుర్రే పండ్లు అనమాట. చాలా స్వీట్నెస్ వస్తుంది. ఇంకా పాకానికి అయితే రాలేదు. వెరైటీ వచ్చేసి చిన్న రసాలు. ఇగో ఇక్కడ కింద మేము శనగ చేను కూడా వేసుకున్నాము. ఎంత బాగా వచ్చిందో చూడండి, హైట్ వచ్చింది. ఈసారన్నా ఎలుకలు ఉంచితే ఉంచవో చూడాలి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అక్కడ ఇది ఇంకొకటి పునాస మామిడి, ఇది కూడా ఈ కొంచెం లావే కాయలు. ఉంటాయా కాలు వారానికి పోతాయో తెలియదు. ఇది కూడా చాలా మేము ఒక్కటే తెచ్చిన పునాస మామిడి, కాయలు కాసినాక తెలిసింది 2 కాయలు, 2 చెట్లు అనేది. ఇంకా జొన్నలు కూడా అయినాయి, జొన్నలు కూడా కటింగ్ చేయాలి. హిమాయత్, ఇది ఒక్కటి 1 kg వరకు అవుతుందండి హిమాయత్. చాలా స్వీట్ ఉంటుంది. ఇవి కూడా 2 చెట్లు పెట్టుకున్నాం. ఇది కూడా బంగినపల్లి వెరైటీ చూడండి. ఇవి కూడా చాలా కాయలు కాసినాయి. కొన్ని అయితే కింద ఆనుతుంటే ఇట్లా పైకి కట్టుకున్నాం పంగ మొత్తము. కచ్చకాయలు కూడా కోసుకుని ఉప్పు కారం వేసుకుని తిన్నాం, చాలా బాగున్నాయి. ఈ కుండ చూసారా, మా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చూడకపోతే. ఇవి మేము పిచ్చుకలకు పెట్టుకున్నాం, ఇందులో వాటర్ పోసినాం, ఇలా పైన ఇలా గింజలు వేసుకున్నాము. అవి వాటర్ తాగి గింజలు తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎలా చేయాలి ఏందనేది ఫుల్ వీడియో మా ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఇక్కడ కూడా ఇది హిమాయత్ అండి. ఎంత బాగుందో చూడండి. కొంచెం పాకానికి వచ్చింది కదా, స్వీట్నెస్ స్మెల్ వస్తుంది. అక్కడ ఇంకొక కాయ ఉంది, అక్కడ పాకానికి వచ్చింది, లైట్ ఎల్లో కలర్ వచ్చింది. చూపిస్తుంది అది కూడా ఇప్పుడు మీకు. ఒక 6 రకాలు అనుకుంటే వాళ్ళు చెప్పినవన్నీ ఇవ్వలేదు రకాలు, కొన్ని రకాలు మిస్ అయినాయి. ఇది లైట్ ఎల్లో కలర్ వచ్చింది. ఇది మనం తెంపేసి ఇప్పుడు ఇది గడ్డిలో పెడితే పండుతుంది, కానీ చెట్టు మీద బండాలని ఉంచుతున్నాము. మీకు కనుక మా మామిడి రకాలు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.